తరగతి 8, విషయం జనరల్ Science, పాఠం 7, లోహాలు అనగా మెటల్స్, అలోహాలు అనగా Non-metals. పిల్లలు, మనం నిత్య జీవితంలో రకరకాల లోహపు వస్తువులను ఉపయోగిస్తాం. మనం వంట చేసుకోవడానికి లోహపు పాత్రలను ఉపయోగిస్తాం. అదేవిధంగా అందంగా కనిపించేందుకు బంగారం, వెండి వంటి లోహాలతో చేసిన ఆభరణాలు ఉపయోగిస్తాం. మన వాహనాలు, ఫర్నిచర్, తాళాలు మరియు తలుపు యొక్క బొందులు కూడా లోహాలతో తయారు చేయబడతాయి. లోహాలు మరియు అలోహాలు అనే పదాలు పూర్తిగా మూలకాలకు సంబంధించినవి. మూలకాలు అనగా ఎలిమెంట్స్ను మూడు రకాలుగా వర్గీకరించారని మీరిప్పటికే చదివారు. కాబట్టి మూలకాలు ఏ మూడు రకాలుగా వర్గీకరించబడ్డాయో చెప్పండి.
సార్, లోహాలు అనగా మెటల్స్, అలోహాలు అనగా Non-metals మరియు అర్ధలోహాలు అనగా మెటలాయిడ్స్.
కరెక్ట్. మూలకాలు మూడు రకాలుగా వర్గీకరించబడ్డాయి: లోహాలు, అలోహాలు మరియు అర్ధలోహాలు. సరే, ఇప్పుడు చెప్పండి, మనం దైనందిన జీవితంలో ఏ ఏ లోహాలు, అలోహాలను ఉపయోగిస్తాం?
సార్, మనం దైనందిన జీవితంలో సీసం, అల్యూమినియం, రాగి, ఇనుము, స్టెయిన్లెస్ స్టీల్ వంటి లోహాలను మరియు క్లోరిన్, ఆక్సిజన్, అయోడిన్ వంటి అలోహాలను ఉపయోగిస్తాము.
కరెక్ట్. ప్రపంచంలోని అన్ని వస్తువులు లేదా పదార్థాలు మూలకాలు, సంయోజనాలు లేదా వాటి మిశ్రమాలతో తయారు చేయబడ్డాయి. కాబట్టి ఇప్పుడు మనం లోహాలు, అలోహాలు మరియు అర్ధలోహాల గురించి మరింత సమాచారాన్ని అధ్యయనం చేయబోతున్నాం. ముందుగా లోహాల గురించి తెలుసుకుందాం. లోహం ఉష్ణ మరియు విద్యుత్ యొక్క వాహకం అనగా కండక్టర్ మరియు దాని మెరిసే ఉపరితలం కాంతిని పరావర్తనం చేస్తుంది. లోహం సాగుతుంది అంటే లోహాలను సాగదీసి వాటి తీగలను తయారు చేయొచ్చు. లోహం ధనావేశిత అయాన్, ధనాత్మక అయాన్ అనగా క్యాటయాన్ను ఏర్పరచడానికి తన వేలెన్స్ ఎలక్ట్రాన్లను ఇచ్చేస్తాయి. బంగారం, వెండి, ఇనుము, రాగి, aluminium, magnesium, calcium, sodium, platinum ఇవి లోహాలు. లోహాల లక్షణాలను ఇప్పుడు చూద్దాం. లోహాల భౌతిక లక్షణాలు భాగం 1. లోహాల యొక్క వివిధ లక్షణాలు: భౌతిక స్థితి, మెరుపు, దృఢత్వం, తన్యత, సున్నితత్వం, ఉష్ణవాహకత, విద్యుత్ వాహకత అనగా ఎలక్ట్రిక్ కండక్టర్, సాంద్రత, ద్రవీభవన మరియు మరిగే పాయింట్లు మరియు ధ్వని గుణం. అయితే ముందుగా మనం లోహాల స్థితి గురించి తెలుసుకుందాం. భౌతిక స్థితి. లోహాలు మనకు ఘనస్థితిలో మాత్రమే కనిపిస్తాయి, కానీ కొన్ని లోహాలు లోహాల స్థితికి మినహాయింపులు. గేలియం మరియు పాదరసం వంటి లోహాలు గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలో ఉంటాయి. పిల్లలు, నాకు చెప్పండి, మీరు ఆసుపత్రికి వెళ్ళినప్పుడు వైద్యుడు మీ శరీర ఉష్ణోగ్రతను కొలవడానికి థర్మామీటర్ మరియు రక్తపోటును కొలవడానికి స్పిగ్మోమానోమీటర్ను ఉపయోగిస్తారు. దీనిలో ఏ లోహం ఉంటుంది?
సార్, పాదరసం. ఇది ఒక లోహం.
కరెక్ట్. థర్మామీటర్ లేదా స్పిగ్నోమానోమీటర్ యొక్క ట్యూబ్లో ఒక బూడిద రంగుతో మెరిసే లోహం ఉంటుంది. అదే పాదరసం హెచ్జి. శరీర ఉష్ణోగ్రత లేదా రక్తపోటులో హెచ్చుతగ్గుల కారణంగా ఇది వ్యాకోచింపబడుతుంది. మెరుపు అనగా లస్టర్. మీరెప్పుడైనా ఏదైనా లోహపు పాత్రను సున్నం లేదా బూడిదతో రుద్దడం చూసారా? పాత్రను రుద్దిన తర్వాత పాత్ర మెరుస్తుంది మరియు పాత్ర నుండి కాంతి యొక్క పరావర్తనం కనిపిస్తుంది. అందుకే లోహపు పాత్రలు మెరుస్తూ కనిపిస్తాయి. స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు రాగి పాత్రల వంటివి. దృఢత్వం అనగా హార్డ్. మీరు అల్యూమినియం మరియు స్టీల్ పాత్రలను కూడా చూసి ఉంటారు. ఈ పాత్రలు చాలా దృఢత్వాన్ని కలిగి ఉంటాయి. సాధారణంగా లోహం మృదువుగా ఉండదు, లోహం దృఢంగా ఉంటుంది. సోడియం మరియు పొటాషియం వంటి లోహాలు మినహాయింపు. ఇవి మృదువుగా ఉంటాయి మరియు కత్తితో సులభంగా కత్తిరించబడతాయి. తన్యత అనగా డక్టిలిటీ. మీరు లోహపు తీగ అనగా మెటల్ వైర్ను కూడా చూసే ఉంటారు. మీ ఇంటిలోని విద్యుత్ క్షేత్రం అనగా ఎలక్ట్రిక్ ఫీల్డ్ లోపలికి విద్యుత్తును తీసుకువెళ్లే వైర్లు లోహంతో తయారు చేయబడతాయి. స్వర్ణకారుడు ఆభరణాలను తయారు చేయడానికి రంధ్రాల మధ్య నుండి బంగారం లేదా వెండి తీగలను లాగుతారు. దీనికోసం లోహాన్ని సాగదీసి దాని తీగలను తయారు చేస్తారు. అందుకే మనం తన్యత లోహం యొక్క ఒక గుణం అని చెప్పొచ్చు.